Hi friends, welcome to A K vlog YouTube channel. So ఈరోజు నేను మీకు ఒక వింత ఆచారం ఉన్న గుడిని అయితే చూపించబోతున్నాను. ఈ గుడి ఎక్కడ ఉందంటే ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగు వెళ్ళే దారిలో దానలపాడు అనే గ్రామం నుంచి ఒక కిలోమీటర్ లోపలైతే ఈ జైన దేవాలయం అయితే ఉందన్నమాట. పూర్వం ఒక చరిత్ర ఉంది ఇక్కడ. అదేమిటంటే ఈ గుడి మొత్తం భూమిలో బూడకపోయింది. దీన్ని ఎలా బయటికి తీసినాడంటే పూర్వం ఈ ప్రదేశం మొత్తం పొలంలాగా ఉండేది. అప్పుడు ఒక రైతు వచ్చి నాగలి పెట్టి దుక్కి దున్నేవాడు. ఆ దున్నే సమయంలో ఆ నాగలికి ఒక రాయి అయితే అడ్డుపడింది. సర్లే అనుకొని తన స్నేహితులను అయితే పిలుచుకొచ్చి కొంతమంది తవ్వడం స్టార్ట్ చేసినాడు. అలా తవ్వంగా తవ్వంగా ఒక పెద్ద స్తూపం లాంటిది అయితే బయటపడింది అనమాట. బయటపడతానే ఇంకా కొంతమందిని గ్రామ ప్రజలను పిలుచుకొని వచ్చి ఇంకా తవ్వడం, అట్లా తవ్వంగా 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 ఈ గుడి బయటపడింది అనమాట. అలాగే ఈ గుడితో పాటు కొన్ని విగ్రహాలు, రాళ్ళు పాతవన్నీ బయటపడినాయి అనమాట. ఈ పురాతన కట్టడాలు మొత్తం బయటపడినాయి అనమాట. సో ఇవన్నీ బయటపడిన తర్వాత ఇక్కడ గ్రామ ప్రజలు ఒక వింత ఆచారాన్ని అయితే మొదలుపెట్టినారు. సో ఆ వింత ఆచారాన్ని తెలుసుకునే ముందు ఫస్ట్ స్వామిని అయితే చూద్దాం రండి. మొత్తం జైన మతంలో ఇరవై నాలుగు మంది అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళల్లో ఈయన ఇరవై మూడో ఆయన పార్శ్వనాథ స్వామి. సో ఆయన తల మీద చూడండి ఏడు పడిగలు వడ్డాయి. సో అలాగే చూడండి స్వామివారిని. సో అలాగే ఇటు సైడ్ చూడండి, ఇది కూడా ఆ తవ్వకాలలో బయటపడింది అన్నమాట. సో ఇదంతా ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో ఆ రైతు ఈ ప్రదేశంలో పొలం దున్నేటప్పుడు ఈ గుడి అయితే బయటపడింది అనమాట. ఇప్పుడు మనకు చదువు ఉంది, అప్పట్లో చదువుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ అనమాట. సో అప్పట్లో మూఢనమ్మకాలు ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు కూడా ఉన్నాయి. సో అప్పట్లో మూఢనమ్మకాలు ఎక్కువ నమ్మేటోళ్ళు కాబట్టి ఈ స్వామికి వచ్చి ఈ స్వామికి బట్టలు ఉండవు కాబట్టి ఈయనకు బిత్తల స్వామి అని పేరు పెట్టుకున్నారు. పేరు పెట్టుకొని ఈ స్వామిని కొంచెం వయసు ఎక్కువ ఉండేటోళ్ళు మాత్రం అప్పట్లో పూజలు చేసేవారు. రాను రాను ఇంకా మన మామూలు ఏజ్ వాళ్ళు కూడా పూజలు చేయడం స్టార్ట్ చేసినారు. అప్పుడు ఇక్కడ ఒక ఆచారం అయితే మొదలైంది. ఆ ఆచారం ఏంటంటే ఒక స్త్రీ వచ్చి ఇక్కడ ఒకటి పాత బావి ఉంది, అటు సైడ్ చూపిస్తా చూడండి ఆ బావి. సో అదిగోండి ఆ బావి. ఆ బావి దగ్గరికి ఆ స్త్రీ వెళ్ళి బట్టలు మొత్తం విప్పి నగ్నంగా స్నానం చేసి స్వామివారిని అయితే ఆలింగనం చేసుకుంటే ఆమెకు సంతానం కలిగింది. అది ఈ విషయం అంతా చుట్టుపక్కల ఊర్లకంతా పాకిపోయి ఇంకా ప్రతి ఒక్కరు రావడము, ఇక్కడ నగ్నంగా స్నానం చేయడం, వెళ్ళి స్వామివారిని ఆలింగనం చేసుకోవడం, ఇంకా వాళ్ళకి ఎట్లా అయిపోయిందంటే ఇంక ఇది ఒక ఆచారం లాగా ఇంకా అయిపోయింది అనమాట.
బ్రిటిష్ వాళ్ళు ఏం చేసినారంటే ఇక్కడ ఇట్లా చేస్తున్నారని వాళ్ళకి తెలిసింది. వాళ్ళకి తెలిసిన తర్వాత అరే ఇది పద్ధతి కాదు కదరా, ఇట్లా చేస్తే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, వీళ్ళు అందరికీ పాకిపోయింది ఈ ఆచారము, ఇట్లనే చేస్తే ఇంకా ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, వీళ్ళు ఇట్లనే ఇంకా తయారవుతారు అని అప్పుడు ఈ కడపను పాలించే కలెక్టర్ వచ్చి ఈ ఆచారాన్ని బ్యాన్ చేసినాడంట. ఎందుకు అట్లా ఆచారాన్ని బ్యాన్ చేసినాడంటే ఇది పద్ధతి కాదు కదా, వచ్చి స్త్రీలు వచ్చి నగ్నంగా స్నానం చేయడం, పోయి స్వామివారిని ఆలింగనం చేసుకోవడం ఇదంతా కరెక్ట్ కాదని ఈ ఆచారాన్ని అయితే బ్యాన్ చేయడం జరిగిందనమాట. ఒకసారి ఆ పాత బావి దగ్గరికి అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్, చూద్దాం ఎలా ఉందో. సో ఇదే అన్నమాట ఆ పాత బావి. ఈ బావి దగ్గరికి ఆ స్త్రీలు వచ్చి నగ్నంగా స్నానం చేసి స్వామివారిని అయితే ఆలింగనం చేసుకునేవారు. చూడండి లోపలైతే నీళ్ళు అయితే ఏం లేవు. సో ఇదే అన్నమాట ఆ బావి. అలాగే ఇక్కడ కొన్ని శిలలు కూడా ఉన్నాయి చూడండి గాయస్. మొత్తం ఇవి నాగపడిగలు అనమాట. సో ఇవన్నీ ఆ తవ్వకాలలో బయటపడినట్టు అనమాట. ఆ రైతు పొలం దున్నేటప్పుడు బయటపడిన శిలలు అనమాట ఇవి. చూడండి అన్నీ నాగపడిగలు ఉన్న శిలలే, బాగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ప్లేస్లు మరెన్నో మీ సైడ్ ఉంటే మాకైతే కామెంట్ చేయండి గాయస్. సో ఈ గేట్ వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఇది ఆ నది ప్రాంతంలో ఉన్న గేటు. ఇది పెన్నా నది ఒడ్డునైతే ఉందన్నమాట. ఈ గుడి చాలా హైట్లో అయితే ఉంది నది ప్రాంతంలో. చూడండి చాలా పెద్ద పెద్ద రాళ్ళతో స్టెప్స్ అయితే కట్టినారు. సో చూడండి ఇదంతా నది ప్రాంతమే. కిందికి వెళ్ళి కింది నుంచి చూపిస్తా ఉండండి. సో కింది నుంచి చూడండి ఇంత హైట్లో ఉందన్నమాట ఆ గుడి. సో చూడండి ఇంత పెద్ద పెద్ద రాళ్ళతో అయితే కట్టినారనమాట, చాలా పెద్ద పెద్ద రాళ్ళు. సో ఇదన్నమాట. సో ఇదంతా నది ప్రాంతం అన్నమాట, పెన్నా నది. ఈ స్టెప్స్కి ఇటు సైడ్ అటు సైడ్ అయితే ఈ ఏనుగు బొమ్మలు, ఈ నాగపడిగలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఇటు సైడ్ అటు సైడ్ రెండు సైడ్లు ఉన్నాయి. ఇక్కడైతే వినాయకుడు, ఇంకా మిగతావన్నీ నాగపడిగలు. ఇటు సైడ్ అటు సైడ్ రెండు ఏనుగు బొమ్మలు అయితే ఉన్నాయి చూడండి. ఇది గాయస్ ఈ గుడికున్న హిస్టరీ. ఇలాంటి ఇంకొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టాటా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.